హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి గురువారం అండి. మా వారైతే కూడా తిరుమలకి పోయేసి వచ్చారనమాట. ఆయన దర్శనం అయితే కూడా బాగా జరిగిందంట అండి. నేనైతే పోలేదు తిరుమలకి, లేడీస్ ప్రాబ్లం ఉంటాయి కదా, దానివల్ల పోలేదు నేను. తిరుమల నుంచి వచ్చేసారనమాట. దర్శనం బాగా జరిగింది. పద్మాతమ్మను బాగా దర్శనం చేసుకొని వచ్చారనమాట. ఇల్లంతా క్లీన్ చేస్తున్నానండి. ఇల్లంతా క్లీన్ చేశాను. పూజ రూమ్ అంతా మొత్తం ఈరోజు క్లీన్ చేశానండి. పటాలని క్లీన్ చేస్తున్నాను. నెలసరి అయిపోయేసరికి ఇల్లంతా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటామండి. ఎలాగో తిరుమల లడ్డు వచ్చింది కదా, అందుకు దేవునికి పటాలన్నీ క్లీన్ చేసి దేవునికి నైవేద్యం పెడతానండి. ఇక్కడంతా చందనం పెట్టానండి. ఇక్కడ ఎల్లో కొట్టురా అంటే డార్క్ కొట్టేశారండి. మాకైతే కూడా బేల్దారి అలాగే చేశాడు, పెయింట్ కూడా అలాగే చేశాడు. ఏదైనా కానీ అందుకేనండి, ఇల్లు కట్టుకునేటప్పుడు దగ్గరుండి చూసుకోవాలి. పెయింట్ కొట్టేటప్పుడు మొత్తం అంతా దగ్గరుండి చూసుకోవాలి. మనం కొంచెం పక్కకు పోయినామంటే అంతే, వాళ్ళు గబా గబా చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఏం అస్సలు బాగా చేయలేదండి. ఇప్పుడైతే కూడా మనం పటాలని క్లీన్ చేస్తామండి. పటాలను అయితే కూడా అన్నీ క్లీన్ చేశాను. చందనము కుంకుమ పెట్టేస్తామండి. పని అయితే కూడా మామూలుగా ఉండదు. ఎండకి ఎండలు ఒక్కటి ఎక్కువ ఉన్నాయి కదా, నీళ్ళు దప్పిగా అవుతుంటాయి. పని అయితే కూడా ఓ సూపరే సూపర్ అస్సలు. పటాలన్నీ మొత్తం క్లీన్ చేస్తానండి. ఇప్పుడు మనము బొట్టు పెట్టేస్తాము. చందనం వచ్చేసి ఏలుతో పెడతానండి, కుంకుమ వచ్చేసి ఏలుతో పెడతాను. ఈ ఏలుతో అయితే కూడా పెట్టకూడదు అని అంటారనమాట. అది ఏమైనది నాకున్న తెలియదు క్లియర్గా, పెద్దవాళ్ళు చెప్పినది నేను కూడా ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. తిరుమల దర్శనం అయితే కూడా బాగా జరిగిందంట అండి. మేము కానీ ప్లాన్ వేసుకున్నాము, మళ్ళీ ఫ్యామిలీతో వెళ్ళాలండి. నేను పోలేదు, పిల్లలు పోలేదు అనమాట. అందుకోసము ఫ్యామిలీతో మళ్ళీ వెళ్ళాలి ఒక 2 మంత్స్ తర్వాత.
నేను వ్రతం చేసుకున్నాను కదా, అన్ని వ్రతము ముడుపు అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. అందుకు మేము కంపల్సరీ అయితే కూడా 2 మంత్స్ తర్వాత తిరుమల దర్శనానికి అయితే కూడా పోతాము. యూట్యూబ్ అనేది ఒక సక్సెస్ కావాలంటే అది అదృష్టం ఉండాలన్నమాట. నాకైతే నా అదృష్టం లేదనిపిస్తుంది. నేనే ఓపెన్ చేసి యూట్యూబ్ ఒక 3 ఇయర్స్ అవుతుంది, అంటే 1 ఇయర్ వదిలేసాను లేండి. అప్పుడు అంటే మా వారికి అయితే ఇష్టం లేదనమాట యూట్యూబ్ అనేది. ఏదో నేనైతే కూడా అలాగే మా వారికి ఏదో నచ్చ చెప్పి నేను అలాగే చేస్తున్నాను అనమాట. అది కానీ ఆటికాటికే ఉందన్నమాట. కుదిరినప్పుడల్లా వీడియో తీస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు చూస్తున్నారు, నచ్చుకోకున్న వాళ్ళు తిట్టుకుంటున్నారు. కామెంట్ అయితే ఎవరు పెట్టలేదులేండి. కామెంట్ పెట్టేంత వీడియోస్ అయితే నేనేం చేయట్లేదు కదా. ఈ ఎండలకు ఏమో తెలియట్లేదు కానీ అబ్బా మంచిగా అయితే కూడా చాలా నీరసం అయిపోతుంది నాకైతే కూడా. అసలు అందరికి అలాగే ఉందో నాకు ఒక్కటే అలా ఉందో తెలియదు కానీ అసలు ఏం పని చేయొద్దు కాదు, ప్రశాంతంగా హ్యాపీగా తిని కూర్చుందామా అనిపిస్తుంది. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అన్నీ చేసుకోవాలి అన్నమాట. ఈ పటం వచ్చేసి ఇంట్లో ఓపెనింగ్ తీసుకున్నానండి. చాలా బాగుంది కదా. నాకు యూట్యూబ్ సక్సెస్ అయ్యే అదృష్టం ఉందో లేదో తెలియదు కానీ నేనైతే కూడా రోజు ఒక వీడియో తీసి అయితే పెడుతూ ఉంటాను. కుదిరినప్పుడు అండి, రోజైతే పెట్టాను కానీ కుదిరినప్పుడు అయితే కూడా పెడుతూ ఉంటాను అన్నమాట. పూజ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ పెట్టినారు మా వారు అయితే కూడా. ఇంకా ప్రసాదాలు పంచేకి వెళ్ళాలి కదా, లేట్ అవుతుందని అన్నీ తీసేసారు. నాకు వీడియో తీసే కుదరలేదన్నమాట పనితో. ఏమేమి తీసుకొచ్చారో చూపిస్తారండి. కాదు ఫ్రెండ్స్, ఇవి తీసుకొచ్చారనమాట. నాకైతే కన్నా రెడ్ అంటే ఇష్టం కాబట్టి రెడ్ తీసుకొచ్చాడు. నా పూజ అయితే ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగిందనమాట.
ఇది వచ్చేసి తిరుమల లడ్డు అండి. ఇదైతే పద్మావతమ్మ లడ్డు. ఇవి అప్పలంటండి, ఏమో చాలా గట్టిగా ఉన్నాయండి. ఇవైతే కూడా కర్మ అంటున్నాయంటే ఏం రొట్టెలు ఏమో తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నైవేద్యం వచ్చేసి అరటిపండు బెల్లం పెట్టారు. నైవేద్యం పెట్టేకి చిన్న ప్లేట్లు అండి తీసుకొచ్చారనమాట. చాలా బాగున్నాయి కదా. పసుపు, కుంకుమ, చందనము ఇవైతే కూడా రక్ష అండి చేతి కట్టుకోవడానికి. గాజులు అయితే కూడా సెట్ అండి. ఇవి సెట్ తీసుకొచ్చారు. నాకైతే కూడా ఇవి తీసుకొచ్చారనమాట. ఇవైతే కూడా పంచుతానండి. చిన్న చిన్న కవర్లలో పెట్టేసి లడ్డు, పసుపు, కుంకుమ, గాజులు అండి ఇంటింటికి పోయి ఇచ్చేసి వస్తామన్నమాట. ఇప్పుడు కనీసం లడ్డు తిరుపతికి వెళ్ళాక కనీసము నలుగురికి 5 మంది కన్నా పంచితే మంచిదండి. తిరుపతి లడ్డు అంటే ప్రతి ఒక్కరు ఆశిస్తారనమాట, చాలా ఇష్టపడతారనమాట. Bye bye friends, ఓకేనా? Bye bye.